నేను చేసేది పూర్తి ప్రకృతి వ్యవసాయం మాత్రమే. ఎటువంటి రసాయనాలు, పురుగు మందులు, మనం డిఏపి, యూరియా వాడకుండా మేము ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు కొన్ని రకాల కషాయాలు మేము పొలం దగ్గర తయారు చేసుకుంటున్నాము. ఈ ప్రకృతి వ్యవసాయం అనేది చాలా ఆరోగ్యానికి చాలా మంచిదనే కాన్సెప్ట్తోని పెట్టుబడి ఎక్కువవుతుంది, రసాయన వ్యవసాయంలో ఇబ్బందులు ఎక్కువవుతుందని ప్రకృతి వ్యవసాయంలోకి మారడం జరిగింది. కాబట్టి ఈ ప్రకృతి వ్యవసాయం చాలా మనకు పెట్టుబడి ఖర్చు తక్కువ అవుతుంది. ఖర్చు తక్కువ అంటే దీంట్లో రిస్క్ ఎక్కువనే, ఖర్చు మరీ అంత తక్కువేం కాదు, కానీ మనకు నాణ్యమైన దిగుబడి వస్తుంది. పంటలు ఆరోగ్యకరంగా పడతాయి. మరీ ఎక్కువ అప్పులు కాకుండా మనము పంటలు పండించుకోవచ్చు. నేను మొదటి నుంచి కూడా అన్ని రకాల పంటలు పండించాలి. అంటే అరటి, బొప్పాయి, జామ, చెరుకు, ఇలా రకరకాల హార్టికల్చర్ పంటలు కానీ, మనకు చిరుధాన్యాలు కానీ, పప్పు ధాన్యాలు, నూనె గింజలు, ఇలా రకరకాల పంటలు పండించే అనుభవం ఉంది. కాబట్టి నేను దీంట్లో గత 2010 నుంచి కూడా పూర్తి ప్రకృతి వ్యవసాయం మాత్రమే చేస్తున్నాము. దాంట్లో భాగంగా ఈ కషాయాల గురించి మనకు ముఖ్యంగా దాంట్లో ఏముందంటే, మనకు పంటలు పండాలంటే నేల తయారీ విధానము, నేల నాణ్యత ఒకటి, మనకు పురుగు మందులు, బలం మందులు ఈ రెండు, విత్తనాలు, విత్తే సమయం మూడు. ఈ మూడు అనుకూలమైతే పంటలు బాగా పండుతాయండి. మనం ముఖ్యంగా నేల మంచిగా కంపోస్ట్ ఎరువులతోని, మన పశువుల పెంటతోని, పచ్చిరొట్ట ఎరువులతో నేల తయారు చేసుకోవాలి మంచిగా ఆరోగ్యంగా. దాంతోపాటు ప్రకృతి వ్యవసాయంలో కషాయాలు, ద్రావణాలు మనం ఇంటి దగ్గర, మన పొలం దగ్గర మనకు అవసరం ఉన్న మాత్రం ఖచ్చితంగా మనం చేసుకోవాలి. చేసుకుంటే మనకు దీంట్లో లాభాలు, ఫలితాలు ఉంటాయి. ఈ ప్రకృతి వ్యవసాయంలో కషాయాలు, ద్రావణాలు అంటే మనం మామూలుగా సింపుల్గా మన చుట్టూ దొరికే, మన ప్రాంతంలో దొరికే ఆకులు, కషాయాలు, ఆవు మూత్రం, ఆవు పేడ, ఈ వేపాకు, సీతాఫలము, ఉమ్మెత్త, జిల్లేడు, జామ, వేప, ఇలాంటి ఆకులతోనే మనం కషాయాలు చేసుకోవచ్చు. ఈ పురుగు మందులు మనకు బాగా పనిచేస్తాయి. ఇందులో పురుగు మందులు మనకు బలానికి ఉపయోగపడే సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు రెండు, మనకు తెగుళ్ళు, ఈ మూడు ప్రధానమైనవి. మనం పురుగు మందులకు వచ్చేసరికి వేపగింజల కషాయము, దశపర్ణి కషాయము, అగ్నాస్త్రము, బ్రహ్మాస్త్రము అనేది బాగా పురుగు మందులుగా బాగా పనిచేస్తాయి. బలానికి వచ్చేసరికి మనకు సూక్ష్మ పోషకాలు, మనకు పశువుల పెంట, కంపోస్ట్ ఎరువులు, మనకు సూక్ష్మ పోషక ద్రావణాలు, పంచగవ్య, ఆవు పేడ, ఆవు మూత్రం, ఇలాంటి జీవామృతం, ఘనజీవామృతం, వేస్ట్ డికంపోజరు, గో కృపామృతము అన్నిటి ముఖ్యమైనవి బలానికి. ఇందులో మనకు తెగుళ్ళకు వచ్చేసి మనకు పుల్లటి మజ్జిగ, పేడ మూత్ర ఇంగువ ద్రావణము, మనకి ఇలాంటి ఇంగువ ద్రావణము, పసుపు ద్రావణము, ఇలాంటి వాటికి మనకు తెగుళ్ళకు పనిచేస్తాయి అన్నట్లు. ఇప్పుడు ముఖ్యంగా మొట్టమొదటి వివరించేది మనకు పురుగు మందులు. పురుగు మందులు వేప గింజలది మనకు ప్రధానమైన పాత్ర. వేప గింజల కషాయం అంటే ఎన్ఎస్కే అంటాం, నీమ్ సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్ అని చెప్పి తయారు చేస్తాము. దాన్ని వేప గింజలు తెల్లగా తయారు చేసి దాన్ని ఒక 3 కేజీలు తీసుకొని మెత్తగా దంచి పొడి చేసి నానబెట్టి గ్రైండ్ చేసినాక 200 లీటర్ నీళ్ళు కలుపుతాము. దాన్ని మనం డ్రమ్ముకు 10 లీటర్లు వేసుకొని స్ప్రే చేసుకోవచ్చు. ఇది ముందు జాగ్రత్త చర్యగా మాత్రమే పనిచేస్తుంది మనకు.
ఇది నాకు పురుగులు తెగులు రాకముందు మాత్రమే కొట్టుకోవాలి. మన వేప గింజల కషాయం ఇది. ఈ వేప గింజల కషాయంలో మనం వేప గింజలు బాగా తీసుకొని మంచిగా పొట్టు లేకుండా శుభ్రంగా కడిగి తెల్లగా వేసి, తెల్లగా వేసిన తర్వాత దీన్ని మంచిగా వేప గింజలు మెత్తగా పొడి చేస్తాం. మనం గ్రైండర్కి వేసి పొడి చేసిన తర్వాత దాన్ని నానబెడతాం. ఒక 1-2 రోజులు నానబెట్టి దాన్ని మిక్సీకి వేస్తే పేస్ట్ అవుతుంది. ఆ పేస్టును మేము నీళ్ళు కలుపుతాం. దీంట్లో వేప గింజలతో పాటు మా దగ్గర స్పెషాలిటీ ఏముందంటే వేప గింజలు, కాని గింజలు, సీతాఫలం గింజలు మూడు కలిసిన మిక్చర్స్ చేస్తాం అన్నట్లు. ఈ మూడు కలిసింది మనకు బాగా పనిచేస్తుంది. వేప గింజలు ఈ పురుగులకు, చిన్న చిన్న లార్వాలకు పనిచేస్తుంది. కాని గింజల సల్ఫర్ బాగుంటుంది కాబట్టి కాని గింజలు చలికాలంలో బూడిద తెగులకు బాగా పనిచేస్తుంది. సీతాఫలం గింజలు పురుగులకు పనిచేస్తుంది. ఆల్మోస్ట్ చిన్న చిన్న సన్నటి పురుగులకు ప్రివెంటివ్ మెడిసిన్గా ఈ మూడు కలిపిన ద్రావణం మనం స్ప్రే చేసుకోవచ్చు. ఇది 200 లీటర్లు తయారవుతుంది. దీన్ని మనం డ్రమ్ముకు 10 లీటర్లు కలిపి 100కు 5 లీటర్లు కలిపి మనం స్ప్రే చేసుకోవాలి. రెగ్యులర్ ప్రతి వారం స్ప్రే చేసుకోవాలి. రెగ్యులర్ ప్రతి వారం స్ప్రే చేసుకుంటే మనకి ఎలాంటి పురుగులు రాకుండా ముందు జాగ్రత్త చర్యగా ఉండే అన్నట్లు. ఏ పంట మీద అయినా ఏ దశలో స్ప్రే చేసుకోవచ్చు పంటల మీద. ఇప్పుడు బొప్పాయి, అరటి, జామని కాక వరి, మిర్చి, కూరగాయలు ఇలాంటి పంటల మీద కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. పంట ఏ దశలోనే స్ప్రే చేసుకోవచ్చు అన్నట్లు. కాబట్టి దీన్ని సింపుల్గా మనం తయారు చేసుకునే విధానంలో ఆ వేప గింజల కషాయం ఇది మనకు 10 రోజుల్లో తయారవుతుంది పేస్ట్ చేసినాక. ఈ నిల్వ సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. మంచిగా శుభ్రమైన గుడ్డతో 2-3 సార్లు బాగా ఉడబట్టుకొని దీన్ని ఎన్ఎస్కే అంటాం. నేమ్ సీడ్ కెనాల్ ఎస్టేట్ అని చెప్పి ఎన్ఎస్కే అంటాము. ఇది సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది.